హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా వారి జీతభత్యాలు ఇరవై ఏడు పాయింట్ ఐదు ఐదు శాతం అయితే పెరిగాయి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీకు ఆ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కర్ణాటక ఉద్యోగులకు ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్ అయితే పెంచడం జరిగిందండి. కర్ణాటక ప్రభుత్వం ఈ సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. పదహైదు లక్షల ఉద్యోగ ఉపాధ్యాయులకైతే లబ్ధి అయితే చేకూరనుంది. ఆగస్టు ఒకటి నుంచి అమలు చేయాలని చెప్పి కర్ణాటక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏడవ వేతన సంఘం సిఫార్సులు ఆగస్టు ఒకటి నుంచి అమలు చేయాలని ప్రభుత్వం ఈ నిర్ణయంగా నిర్ణయం తీసుకుందండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం జీతాలు అమలు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం జీతాలు అయితే పెరగనున్నాయి. దీనివల్ల దాదాపు పద్నాలుగు నుంచి పదహైదు లక్షల మంది ఉద్యోగులకు లబ్ధి అయితే చేకూరుతుందని కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే తెలిపారు. దీనివల్ల ప్రభుత్వ ఖజానాకు పదిహేడు వేల నాలుగు వందల నలభై పాయింట్ పదహైదు కోట్లు అదనపు భారం పడుతుందని అయితే తెలిపారు. ఈ విధంగా మొత్తానికి కర్ణాటక ఉద్యోగులకి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఏపీలో కూడా అతి త్వరలోనే ఈ గుడ్ న్యూస్ అయితే రానుందంటూ సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.